నమస్తే, welcome to iNews. మనం చూసే టీవీ, మనం వాడే మొబైల్, మనం వినే రేడియో ఇవన్నీ శాటిలైట్ల పుణ్యమే. మనిషి తయారు చేసిన మహా అద్భుతాల్లో ఒకటైన ఈ కృత్రిమ ఉపగ్రహాలు ఇప్పుడు లెక్కకు మించిపోతున్నాయి. భూభాగంలోని మానవాళికి సేవలు అందించడానికి వేల సంఖ్యలో అంతరిక్షంలో అవి జమైపోయాయి. ఏ ఏడాదికి ఆ ఏడాది వాటి సంఖ్య పెరుగుతూనే పోతున్నది. ఇప్పుడు అంతరిక్షంలో త్రీ లైన్ కారిడార్ గా మారిపోయింది. Inner ring road, outer ring road, regional ring road మాదిరిగా మూడు మార్గాల్లో శాటిలైట్లు అలుపు సొలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నాయి. చాలా దేశాలు మరిన్ని శాటిలైట్లను ఆకాశంలోకి పంపించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉండటంతో అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ కోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాట్లు చేయాల్సి వస్తున్నది.
ఇవాళ మన ఇంట్లో మనం కూర్చొని ప్రపంచాన్ని చూడగలుగుతున్నామంటే, ఏ మూలన ఏం జరుగుతుందో తెలుసుకోగలుగుతున్నామంటే అది శాటిలైట్ల చలువే. భూమి, గాలి, సముద్రాలు, ఆకాశం, అంతరిక్షం ఇలా ప్రతి చోట ఏం జరుగుతుందో తెలుసుకుని సమాచారం అందించే శాటిలైట్లు శాస్త్ర సాంకేతిక రంగం పురోగతిలో కీలక భూమిక నిర్వహిస్తున్నాయి. శాటిలైట్ల అవసరం పెరగడంతో ప్రపంచంలోని ప్రతి దేశం పెద్ద సంఖ్యలో వాటిని వినియోగించడానికి ప్రయత్నిస్తుంది. శక్తి సామర్థ్యం కలిగిన దేశాలు సొంతంగానే శాటిలైట్లు తయారు చేసి ఆకాశానికి పంపగా, మిగతా దేశాలు అంతరిక్షంలోని శాటిలైట్ల సేవలను డబ్బులు చెల్లించి పొందుతున్నాయి. దీంతో శాటిలైట్ల గిరాకీ బాగా పెరిగింది. అంతరిక్షంలో వాటి సంఖ్య కూడా పెరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు వేలకు పైగా శాటిలైట్లు ఇప్పుడు అంతరిక్షంలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో వీటిని కంట్రోల్ చేయడానికి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఒక శాటిలైట్ మరో శాటిలైట్ను ఢీకొట్టకుండా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సి వచ్చింది. ఐక్యరాజ్య సమితి Office for Outer Space Affairs గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండవ తేదీ నాటికి భూమి చుట్టూ పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై శాటిలైట్లు తిరుగుతున్నాయి. ఇవన్నీ ఒకే కక్షలో ఒకే చోట లేవు. భూమి చుట్టూ మూడు వేరువేరు కక్షలలో అవి తిరిగే ఏర్పాటు చేశారు. Geostationary orbit, medium earth orbit, low earth orbit ఇలా అంతరిక్షంలో మూడు కక్షలున్నాయి. ఇందులో జీఈఓ కక్షలోకి శాటిలైట్లను ప్రయోగించడానికి భారీ రాకెట్లు కావాలి. ఖర్చు చాలా ఎక్కువ. భారీ రాకెట్లు ఉపయోగించి శాటిలైట్లను జీఈఓలో ప్రవేశపెట్టే సామర్థ్యం కొన్ని దేశాలకే ఉంది. అందుకే అక్కడ శాటిలైట్లు బాగా తక్కువ ఉన్నాయి. భూమికి సుమారు ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల ఎత్తులో జీఈఓ కక్ష ఉంది. పక్కగా భూమి భ్రమణ వేగానికి సరిపడే వేగంతో శాటిలైట్లు ప్రయాణించేందుకు అనువైన ప్రాంతం ఇది. అంటే జీఈఓలో తిరిగే శాటిలైట్లు ఎప్పుడూ భూమి మీద ఒకే ప్రాంతంపైనే ఫోకస్ చేస్తూ స్థిరంగా ఉంటాయి. కమ్యూనికేషన్, వాతావరణ శాటిలైట్లను ఈ కక్షలోనే ఉంచుతారు. భూమికి పైన రెండు వేల కిలోమీటర్ల నుంచి ముప్పై వేల కిలోమీటర్ల మధ్య ఉండే కక్ష ఎంఈఓ. జీపీఎస్, గ్లోనాస్ వంటి నావిగేషన్ శాటిలైట్లు, రక్షణ రంగ శాటిలైట్లు వంటి వాటిని ఈ కక్షలో తిరిగేలా చేస్తారు.
భూమికి పైన కేవలం నూట యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల మధ్య ఉండే కక్ష ఎల్ఈఓ. ఇంటర్నెట్, ఫోన్ సిగ్నల్ సంబంధిత శాటిలైట్లు ఈ కక్షలో ఉంటాయి. స్టార్లింక్ శాటిలైట్లతో ప్రస్తుతమున్న శాటిలైట్లలో అత్యధికం స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సంస్థకు చెందినవే. భూమి మీద ఆఫీస్ స్పేస్ క్రియేట్ చేసి అద్దెకు ఇచ్చినట్లు ఆకాశంలో శాటిలైట్ పంపి వాటి సేవలను అమ్ముకునే వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది. ప్రపంచ కుబేరులు ఇప్పుడు శాటిలైట్లపై గుత్తాధిపత్యం కోసం పోటీ పడుతున్నారు. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ ఆధ్వర్యంలోని స్టార్లింక్ కోసం ఆరు వేల యాభై శాటిలైట్లను ప్రయోగించింది. ఇవన్నీ కూడా గత ఐదేళ్లలో స్పేస్లోకి పంపినవే కావడం గమనార్హం. త్వరలోనే మరో ఆరు వేల శాటిలైట్ల ప్రయోగానికి స్పేస్ ఎక్స్ సంస్థ ఏర్పాట్లు చేస్తోంది.